నేనన్నం పట్టుకోనత్త కొడుకులాలా అని ఆ తల్లి అటువంటి ఒక సత్యవతి చెప్పని ఇంట్లోకి వచ్చిందమ్మా. ఆగో అన్నము అటువంటి శాఖలు పట్టుకొని వాళ్ళ వేటికి వచ్చి మీకు అన్నం పెడత కొడుకులాలా, ఆకలైన కడుపుకు కొడుకులాలో,
ఆకలైన కడుపుకు కొడుకులారా,
ఆకలైన కడుపుకు కొడుకులాలా,
ఆకలైన కడుపుకు కొడుకులారా,
మీకు అన్నం వల్ల పెడతా కొడుకులాలా,
మీకు అన్న వల్ల పెడతారా కొడుకులారా?
కురుచుండు కొడుకులాల, మీకు ఆకలైన కడుపు అన్నం పెడతారా అని
వాళ్ళని ఆపరు, నిన్ను ఆపరు. నువ్వేందయ్యా నా లంజ తింటారు ఇద్దరు
అని అటువంటి వాళ్ళందరినీ కూర్చుండి పెట్టి ఇస్తార్ల వరుసగా చింది అన్నం పెడుతున్నది. అన్నం వల్ల పెట్టబట్టే సత్యవతి,
అన్న వల్ల పెట్టబట్టే సత్యవతి,
అన్నములు పెట్టినది సత్యవతి,
అన్నమూలు పెట్టినాది సత్యవతి.
అన్నం పెట్టింది, వాళ్ళందరికీ అన్నం పెట్టింది. అగో అటువంటి చుట్టూరు శాఖలు పెడుతున్నదమ్మా.
ఒక్కరు కాదు ఇద్దరు కాదు 101 సంఘాలు అత్త సంఘాలకు అందరికి అన్నం పెట్టి అన్నా నీ దగ్గర శాఖలు పెడతానులే. ఇక సంఘాలు కళ్ళ చూసే కళ్ళ చూసే వాళ్ళు తిండంటే బండి కూడా కడతారట,
తిన్నాక బండి కూడా కడతారట,
వాళ్ళు తిండంటే బండి కూడా కడతారట.
వాళ్ళు తిన్నాక బండి కూడా కడతారట.
అన్నం అంటే అన్నమేరా ఉడుకుడుకు ఉడుకుడుకు పొగలేదు తంది. అబ్బాయి ఇది ఏం కూర? పిల్లి పిత్తల కూర.
ఏ కాదయ్యా, గట్ల కాదు.
పిల్లి పిత్తల కూర అంటే ఏమంటారు? ఉల్లిగడ్డల కూర అంటారు బిడ్డ. ఇక కూర తినవచ్చే తినవచ్చే,
ఆ ఊరాన్ని తినవట్టే తినవట్టే,
ఇక కూర తినవచ్చే తినవచ్చే,
ఆ కూర తినవట్టే తినవట్టే,
మళ్ళీ నీకు అందరి తింటారు నీకు.
ఇక ఎంత చక్కదానం అమ్మా ఈ కూర.
ఎంత చక్కదానమ్మా ఈ కూర.
అన్నం పెడితే అన్నం అటువంటి ఒక్క కూరలు చక్కదనంగా ఉన్నాయి, అన్నం చక్కదనంగా ఉన్నదమ్మా అనుకుంటే వాళ్ళందరూ అన్నం తింటారు.
ఇంకింత పెట్టు, ఇంకింత పెట్టు, ఇంకింత పెట్టు.
కానీ
వేస్తూనే ఉండాలి, పోతూనే ఉండాలి.
అన్న ఒక్క సంఘం అయ్యా అన్నం తింటలేడు అయ్యా, వాళ్ళందరూ అన్నం పెట్టిన అన్నం పెట్టినట్టు తింటారు. కానీ నువ్వెందుకో అన్నం తింటలేవు, నువ్వు ఎందుకని తింటలేవు నాయనో,
నువ్వు ఎందుకని తింటలేవేవో నాయనా,
నువ్వు ఎందుకని తింటలేవేమో నాయనో.
నువ్వు ఎందుకని తింటలేవేవో నాయనా.
ఇయ బిడ్డ రావు కన్న బిడ్డ సత్యవతి,
బిడ్డ రావకన్న బిడ్డ సత్యవతి,
నేను అన్నం తినాలంటే నా బిడ్డ
నేను అన్నం తినాలంటే నా బిడ్డ,
ఎడలేని బాధలు వచ్చే నా బిడ్డ.
నీకు ఎడలేని బాధలు వచ్చే నా బిడ్డ.
ఓ బిడ్డ సత్యవతి, నాకు వచ్చిన బాధ బిడ్డ ఏ పాలకు రావద్దు, ఏ పాగోడికి రావద్దు బిడ్డ. నిన్ను అన్నం తినాలంటే నా బిడ్డ
నేను అన్నం తినాలంటే నా బిడ్డ,
నా మూడు కోరికాలే నా బిడ్డ,
నాకు మూడు కోరికలే నా బిడ్డ,
నా కోరికలు ఉన్నాయే సత్యవతి.
నాకు కోరికలు ఉన్నాయే సత్యవతి.
ఓ బిడ్డ సత్యవతి, అన్నమాట తప్ప వద్దమా నా చేతిలో.
అన్నం ఇక్కడ లేచిపోతే కాశీల గోవును చంపినంత పాతకం.
లోపల చేస్తే బిడ్డ నేను అన్నం తింటా బిడ్డ. నువ్వు అన్నమాట తప్ప అబద్ధమాట తండ్రి చేతి లోపల చేస్తే బిడ్డ నేను ముదంతోటి మూడు కోరికలు కోరుకుంటా బిడ్డ.
అట్లా అయితే అన్నం తింటా, లేకుండా లేచిపోతా.
గట్లయితే కన్న బిడ్డ నా బిడ్డ,
కన్న బిడ్డ నా బిడ్డ,
నేను అన్న వల్ల తింట బిడ్డ నా బిడ్డ,
నేను అన్న వల్ల తింటనే నా బిడ్డ,
కాదంటే వెళ్ళిపోతా నా బిడ్డ.
నేను కాదంటే వెళ్ళిపోతా నా బిడ్డ.
నీ మతులున్న మాట చెప్పు సత్యవతి.
నీ మధ్యలో మాట చెప్పు
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
ఏమిటయ్యా సంగమయ్యా సంగమయ్యా,
అవి ఏమి కోరికలు ఉండేవో నాయనో.
నీకు ఏమి కోరికలు ఉండేవో నాయనా?
అన్నం తింటే లేచిపోవచ్చు.
అయ్యా సంగమయ్యా, మూడు కోరికలు ఉన్నాయి, కోరికలు నెరవేరుస్తాను అంటేనే అన్నవు తింటాను అంటున్నావు, లేకపోతే వెళ్ళిపోతాను అంటున్నావయ్యా.
పుణ్యం చేస్తాను. మేము పాపం చేస్తున్నాం కాదు, పుణ్యం చేస్తున్నాం.
అవి ఏమి కోరికలో, అవి ఏ కోరికైనా మంచిదే, తర్వాత ఎప్పు కానీ నువ్వు తర్వాత ఎప్పుదే నేను తర్వాత నువ్వు అడిగిన కోరికలు నేను నెరవేరుస్తా గాని ముదిగాలు నువ్వు అన్నం తినవయ్యా.
అన్నం తింటే
నువ్వు అన్నం మీదకి వెళ్ళి లేచిపోతే ఆ కాశీలా గోకులు చంపినంత పాపం కలుగుతుందయ్యా.
కాశీల గోవులు.
నువ్వు అన్నం వల్ల తినవయ్యా సంగమయ్యో,
అయ్యా సంగమయ్యా,
అన్నము తిన్నాక తండ్రి సంగమయ్యా,
అన్నవల్లి నక్కదాంటే సంగమయ్యా,
నువ్వు అడిగిన కోరికలు సంగమయ్యా,
నువ్వు అడిగిన కోరికలే సంగమయ్యా.
నువ్వు అడిగిన కోరికలు నెరవేరుస్తా అని నువ్వు ముదిగాలు అన్నం తిను తండ్రి.
అన్నం నిన్ను తండ్రి అన్నమాట తప్ప అబద్ధం ఆడ తండ్రి, నువ్వు ఏది కోరుకుంటే గది దానం చేస్తానయ్యా.
రాజుల మాట నీరంగితుంగా మిమ్మల్ని ఎవరు నమ్ముతారే?
ఓ బిడ్డ సత్యవతి, నేను అన్నం తింట బిడ్డ. రాజుల మాట నీళ్ళంగి తుంగంటారు బిడ్డ, తుంగేటంగుతో నీళ్లు గడ్డే పోతే బిడ్డ. రాజులు అన్న మాట తప్పుతారు, అబద్ధం ఆడతారు బిడ్డ. కళ్ళ లోపల కళ్ళ తప్పుతారు, మధ్యలో మాట తప్పుతారు నా బిడ్డ. అన్న మాట తప్ప అబద్ధమా నా చేతి లోపల చేత బిడ్డ.
ఇప్పుడే
గట్లయితే అన్నం తింటే బిడ్డ, లేకుంటే కాదంటే వెళ్ళిపోతా నా బిడ్డ,
లేకుంటే లేచిపోతా కానీ ఎవరికైనా.
కాదంటే వెళ్ళిపోతానా బిడ్డ,
కాదంటే వెళ్ళిపోతా నా బిడ్డ.
కాదంటే వెళ్ళిపోతానా బిడ్డ.
ఈ ఆడపిల్ల సత్యవతి సత్యవతి,
ఆడిలా సత్యవతి సత్యవతి,
అయ్యా నువ్వు అన్నవు తిన్ను అంటే లేచిపోతానంటున్నావు. ఈ ఎట్లయితే గట్లా నేను అన్న మాట తప్ప అబద్ధ మాటనని ఆ తల్లి సత్యవతి ఈ చేతుల చెయ్యబట్టే ఓ దేవుడా,
అవును బిడ్డ.
ఓ దేవుడా,
నేను అన్న మాట తప్పనయ్యా సంగమయ్యా,
నేను అన్నమాట తప్పనయ్యా సంగమయ్యా,
నేను అబద్ధ మాటనయ్యా సంగమయ్యా.
నేను అబద్ధమాడనయ్యా సంగమయ్యా.
తల్లి చేతుల చెయ్యేసిన అది సత్యవతి.
చేతులు చేసినది సత్యవతి.
దేవుడి కళ్ళ చూసిండు ఓ తండ్రి, అన్న మాట తప్ప వద్ద మాట కళ్ళ లోపల కళ్ళ తప్ప మధ్యలో మాట తప్ప తండ్రి నువ్వు అన్నం తినాలంటే ముదం తోటి మూడు కోరికలు కోరుకున్నాను తండ్రి.
ఊళ్ళో
మూడు కాదయ్యా 36 కోరుకో తండ్రి, నేను ఏదడినా కలిస్తా. మూడు కాదు 36 కోరుకో మన చేతి లోపల చేసినప్పుడు మామ ఓలచ్చ గుమ్మడి, సక్కనొక్క జంగమయ్యా ఓలచ్చ గుమ్మడి,
సంగమామ ఓలత్త గుమ్మడి, చక్కనిగా సంగమయ్యా ఒయిలాల మామిడి.
ఏ సంబూర పడతాడమ్మా ఓలచ్చ గుమ్మడి, సంతోష పడతాడమ్మా ఓయిలాల మామిడి.
సంబోర పడ్డరమ్మా ఓలత్త గుమ్మడి, సంతోష పడ్డరమ్మా ఒయిలాల మామిడి.
కన్న తల్లి సత్యవతి ఏనాడు అన్నం పెట్టను,
ఆ
లోకాల శంకరుడు గోడ బండారు పడితే ఏనాడు పండ్లై పుట్టినాయి.
ఆ ఆ
కన్న తల్లి పెట్టంగా అన్నం లెక్క ఉన్నది, పనులు అనుభవించిండు.
ఆ ఆ
ఓ బిడ్డ సత్యవతి దేవి, ముదం తోటి మూడు
ఆ.
పోదామా ఎవరైనా పోదామా?
కోరుకోలు పోదాం ఆగు బిడ్డ.
ఆహా, పోదు పోదు, ఇక్కడే ఉందాం, రోజు ఇన్నే ఉందాం.
మంచిగా మెత్తగా తగ్గింది నా సీనే ఉండు.
మంచిగా కూరలు మంచిగా ఆడుతుంది, అవ్వ మంచిగా కూరలు ఆడుతుంది, మంచిగా పెడుతుంది, రోజు ఇక్కడనే ఉందాం.
గదే రాయ. తినవరిగిరి పోరి ఉండు.
ఏ తిన్నరే మీ బండి కట్టి నచ్చిందే కాదు.
ఓ బిడ్డ సత్యవతి,
పోతాయి కానీ అమ్మడి పెడతాను చేసి
అన్నం తినవయ్యా, నువ్వు మూడు కోరికలేని 36 కోరికలు కోరుకోతండి అన్నమాట తప్ప అబద్ధం అని అన్నవే సత్యవతి. నా చేతి లోపల చేసి నువ్వు మొదటి కోరిక అంటే నీ భర్త ధర్మంగా నగరం లోపల సత్యవర్ణ మహారాజు నాకు 100 మంది తోడ ఒక్కతే బిడ్డ, నా బిడ్డ పేరు నా బిడ్డ ఉన్నది. నా బిడ్డ సేవకు నీ భర్తను సేవ చేస్తాను, తోలుతవా తోలవా? తోలుతానంటూ ఉంట బిడ్డ. తోలనాను ఒక్క మాట నువ్వు అన్నట్టయితే ఈడ కనబడత పట్టుకోయే ఓ బిడ్డ సత్యవతి.
అయ్యా ఎవరు నీకు తోడుకు తోలాలే?
నీ బిడ్డక
నా ఒక్కగాను ఒక్క బిడ్డ, నీ భర్తను నా బిడ్డ ఆడదాని సేవ చేస్తాను, తోలుతానంటున్నా ఉంటా.
నీ భర్తను దానం ఇయ్యాలి.
ఒక్క మాట నా భర్తను తోలని ఒక్క మాటను నా కొడుకు తీసుకొని ఇప్పుడే పోతా బిడ్డ.
సీతలు రెడీ చేస్తానంటే
దానం ఇవ్వాలని.
అప్పుడు ఆ తల్లి సత్యవతి జంగమయ్య మాటలు శివునా పెట్టనే అమ్మా. గుండెలకు బెల్లు అన్నాయి, కార్యాలు జల్లు అన్నాయి. ఓ అమ్మా,
సీతాల కాడ ఆవాటలు కట్ట కొడుకు లేనిగా
గుండెలకు బెల్లు అన్నాయవ్వా, కార్యాలు బోర్ల పడ్డాయి. అయ్యా జంగమయ్యా, ఆగు నా భర్తను నువ్వు అన్న బిడ్డకు సేవ చేయడానికి నా భర్తను దోలు అంటన్నావా తండ్రి?
బిడ్డ సత్యవతి, నిన్ను నేను కోరలేదు, నన్ను నువ్వు కోరలేదు. తోడనాను ఒక్క ముచ్చటాను, నా భార్య పార్వతీదేవి అన్నమాట తప్పడట, అబద్ధం ఆడట, కళ లోపల కళ తప్పరు, మతిలోన మాట తప్పరు అని చెప్పింది.
ఆ ఆ
ఏమో గులుగుతున్నావు అంటావా బిడ్డ?
అయ్యా సంగమయ్య ఏమో గులుగుతున్నావు.
బిడ్డ నువ్వు ఏడవు బిడ్డ, నువ్వు ఏడ్చుకుంటూ తోడద్దు, తోడన ఒక్క మాట అని బిడ్డ నా సందా నేను పోతే బిడ్డ, నా కొడుకులు తీసుకొని నా కొడుకు కూడా ఉన్నావు అంటావు కానీ ఒక్క మాట అంటే నా కొడుకులు తీసుకొని నేను కూడా పోతా బిడ్డ.
ఆ ఆ
జంగమయ్య అట్లా మాటలు అంటా అంటే ఆనాడు భర్త కంకరం కట్టంగా దాన కంకరం చేతికి కట్టంగా భర్త చెప్పిన మాటలు అవి కత్తన్నయ్యే అమ్మా. ఓ నాద ప్రాణేశ్వర, నాదా ధర్మంగద రాజా, నా చేతికి దాన కంకణం కట్టంగా ఆగో అటువంటి మనం ఉన్నది లేదనుకుంటా దానము దానం అని దానము ఎయ్యాల బామ అన్నవయ్యా. నన్ను అడిగితే నన్ను దానం వెయ్యాలన్నావు, నిన్ను దానం అడిగితే నువ్వు దానం పోవాలన్నవయ్యో అన్నా.
సీతాలు
ఆగో అటువంటి ఆనాడు మన కొడుకును దానం అడిగితే కొడుకును దానం వెయ్యాలన్నవయ్యా. ఆచిన సంగమయ్య నిన్ను దానం అడుగుతంటే నానా నువ్వు దానం పోతే నాదా నేను ఒక్కదాన్ని ఉండన్నా, ఒకవేళ నా భర్తను దానం ఇయ్యనని నేనంటే సత్యము తప్పినట్టు అయిపోతుంది అని ఎడలేని దుఃఖాలు ఎంబడచ్చి ఆ తల్లి సత్యవతికి అయ్యా అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
సీత చేయాలి
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
బిడ్డ సత్యవతి.
ఇప్పుడన్న మాటలయ్యా సంగమయ్యా,
ఇప్పుడు అయ్యా సంగమయ్యా,
అయ్యా నీ నోటికి ఎట్లా వచ్చే సంగమయ్యా,
నీ నోటికి వచ్చే సంగమయ్యా,
నీ నోటికి రానియ్యబోకు సంగమయ్యా,
నీ నోటికి రానియ్యవద్దు సంగమయ్యా,
నా చేసుకున్న భర్తనయ్యా సంగమయ్యా,
నేను చేసుకున్న భర్తనయ్యా సంగమయ్యా,
నా చేసుకున్న భర్తను నీ బిడ్డ సేవ చేయడానికి నా భర్తను తోలువంటన్నావా తండ్రి,
అవునవు బిడ్డ,
నా భర్తను తోలవోను సంగమయ్యా.
నేను భర్తను దూరమనే సంగమయ్యా,
ఆ మాట మల్ల వలకకు ఓ నాయనా,
వల్ల వలకపోనాయనా,
నీకు ఆవులు కావాలంటే సంగమయ్యో
ఆవులు కావాలంటే సంగమయ్యా,
ఆవులారు ఇత్తరయ్యా సంగమయ్యా,
నేను ఆవులారు ఇస్తానయ్యా సంగమయ్యా,
నీ ఆవు నాకెందుకే బిడ్డ?
గోవులు కావాలంటే గోవుల దానం ఇస్తా, ఆవులు కావాలంటే ఆవుల దానం ఇస్తా, ఎండి కావన్నా బంగారం కావన్నా నీకు డబ్బు కావన్నా వరహాలు ముత్యాలు కావన్నా తండ్రి,
వరాలు ముత్యాలు నాకెందుకు బిడ్డ?
ఏది కావన్నంటే గది నీకు లేదనుకుంటే దానం ఇస్తగను నా భర్త నువ్వు తోలనయ్యా సంగమయ్యా,
భర్తను నేను దూరనయ్యా సంగమయ్యా,
నా భర్తను తోలనయ్యా జంగమయ్యా,
భర్తలు నేను దోలనయ్యా సంగమయ్యా.
నా భర్తను నీ బిడ్డ సేవకు నేను తోలినట్టయితే నేను ఒక్కదాన్ని ఉంటే భర్త లేని ఆడదానికి బలనములు ఎక్కువ, భార్య లేని మగోరికి బాధలు ఎక్కువ అంటారయ్యా. ఈ అందుకాని సంగమయ్యా సంగమయ్యా,
అందుకాని సంగమయ్యా సంగమయ్యా.
నా భర్తను తోలనయ్యా సంగమయ్యా.
నా భర్తను దోలనయ్యా సంగమయ్యా.
ఓ బిడ్డ సత్యవతి, ముదతోటి మూడు కోరికలు కోరుకుంటే బిడ్డ నవల తండ్రి మూడేంది 30 కోరుకోవయ్యా అన్న మాట తప్ప అబద్ధం ఆనందమే సత్యవతి. మొదటి కోరిక బిడ్డ ఒకటే కోరిక కోరుకున్న మొదటి కోరిక నీ భర్త నా బిడ్డ సేవ తోలాల బిడ్డ అంటే తోలాంటున్న బిడ్డ తోటవా తోలవానే నా బిడ్డ.
నువ్వు తోలవాడే నా బిడ్డ.
అరే తోలదా తోలనని ఓ సత్యవతి దేవి, ఇటువంటి తోలనన్న దానివి చేతుల చెయ్యి ఎందుకు వేసినావు అన్నమాట తప్పినా అబద్ధం ఆడినా నన్ను వచ్చిన బాట పట్టుకొని పోతూ ఉంటాను దంగయ్య.
ఓ బాబు
పత్రికారి అయిన భర్త చూసినవా?
నీళ్ళు తాగాలి బుద్ధి పోవాలి బుద్ధి నీళ్ళు కుడికి
సత్యవర్ణ మహారాజు వేసి భార్య చేతులు అన్నానికి బయలుదేరి వరకు ఒక్కరు కాదు ఇద్దరు కాదు 101 రంగాలు ఉన్నారు. అరే పుష్టి పోతే రాలని మంది అయ్యా నా భర్తను దూరనని సంగమయ్య కాళ్ళు మొక్కుతున్నదాట. ఓ బామరాల సత్యవతి సత్యవతి,
బామరాగ సత్యవతి సత్యవతి,
సంగమయ్య కాళ్ళు కాదే ఓ బామా,
ఆ సంగమయ్య కాలు కాదే ఓ బామా,
నువ్వు కాళ్ళు ఎందుకు మొక్కుతున్నావు ఓ బామా?
ఆ కాళ్ళెందు మొక్కుతన్నవో బామా.
బామా నీకు వచ్చిన బాధలేంది, నీకు వచ్చిన కష్టాలు ఏందమ్మా? ఆ సంగమయ్య అడిగింది ఏంది, నువ్వు ఇయ్యంది ఏంది? బామో ఇయ్యా ఇయ్యని సంగమయ్య కాళ్ళు మొక్కుతున్నావు. బామా కన్నీళ్ళు తీస్తాను, నీకు వచ్చిన బాధ ఏంది, నీకు వచ్చిన కష్టమేందమ్మా?
నానాథరావ ప్రాణనాథ ఓ నాదా, నానాథరావ ప్రాణనాథ ఓ నాదా,
నేను చెప్పుతున్నా ఒక మాట ఓ నాదా,
నువ్వు చెప్పుతున్నా ఒక్క మాట ఓ నాదా,
నువ్వు చెవులందు పెట్టలేదే ఓ నాదా,
నువ్వు చవరంది పెట్టలేదే ఓ నాదా,
నా వయ్య మాటలయ్యా ఓ నాదా,
నావయ్య మాటలయ్యా ఓ నాదా,
నా మాట మనసందు పెట్టే ఓ నాదా,
మాట మన సందు పెట్టే ఓ నాదా.
నాదా మన కొడుకు పుట్టినాక నాదో, మన కొడుకు పుట్టినాక 5 ఏళ్ళకు నాదా దానకంగురం కట్టినాదా, వద్దు వద్దనగా నా చేతికి దానకంగురం కడితే అయ్యా, నువ్వు దానకంకణం కట్టినందుకు నాదా ఎక్కడి నుంచో నాదా 101 సంఘాలు వచ్చి అన్నం పెట్టు అంటే నాదా నేను అన్నం పెట్టిందయ్యా.
బామా సత్యవతి సంగమయ్య నన్ను దానం అడిగిన చేసుకున్న భర్తను దానం ఎట్లా ఇస్తునని బామాను కన్నీళ్ళు ఇస్తానవాని. అరే నారాయణ నారాయణ
నారాయణుడా నారాయణ
ఇక ఓ బామ సత్యవతి సత్యవతి,
ఓ బామ సత్యవతి సత్యవతి,
ఇప్పుడు అన్న మాట కాదే ఓ బామ,
ఇప్పుడు అన్న మాట కాదే ఓ బామ,
నీ నోటికి ఎట్లా వచ్చే ఓ బామ.
నీ నోటికి ఎట్లా వచ్చే ఓ బామ.
బామా
నాదా
సత్యవతిదేవి అన్నమాట తప్పద్దు, అబద్ధం ఆడద్దు, ముందేసిన పాదం వెనకెయ్యొద్దని ఆనాడే నా చేతుకున్న దానకంకణం తీసి నీ చేతకు దానకంకణం కట్టిన. నేను చేసే దానం నీతోటి చేపిస్తానమ్మా. బామా దానం గొప్పది, ధర్మం గొప్పది, దాన ధర్మం చెడన పదార్థము అన్నారు. అప్పటికిప్పటికి అన్నారమ్మా, 10 రూపాయల దానం చేస్తే పరమేశ్వరుడు తల వీణ పొడిగై పట్టునాట. బామా సంగమయ్యకు నన్ను దానం ఇయ్యి, నువ్వెందుకు బాధపడతాను, నువ్వెందుకు కన్నీళ్ళు ఇస్తానవమ్మా. జంగమయ్య నన్నేమన్నా కోసుకుంటాడా, కూరండక తింటాడా, ఆయన ఇంటి కాడా మరి పసలకు గడ్డి అయ్యో అంటాడో, ఇల్లుకు నీళ్ళే పట్టు అంటాడో, మరి ఇంటి కాడ చేను కాడ చిలక కాడ నాగలే దున్ను అంటాడో, చేను కావాలే పెట్టుకుంటాడో. ఇక ఏ పని చెప్పినానే ఓ బామా,
ఏ పని చేసినానే ఓ బామ.
జంగమయ్య ఏ పని చెప్తే ఆ పని మనం చెయ్యాలి బామా. నువ్వు దాని కంకణం కట్టుకొని దానం చెప్తాను కాబట్టి అడిగింది లేదనుకుంటా, నన్ను అడిగినప్పుడు భర్తను కూడా దానం ఇయ్యాలి. చేసుకున్న భర్తను ఎట్లా దానం ఇస్తున్న కన్నీళ్ళు తీస్తానవా బామా. పూర్వకాలం అందున అయోధ్యాపురి పట్టం ఏలేవాడు హరిశ్చంద్ర మహారాజు ఒక్క రూపాయి కొరకు మరి కాశీపురి పట్టణంలో దోషి బ్రాహ్మణులకు మరి అయోధ్యపురి పట్టణం ఏలే హరిశ్చంద్ర మహారాజు భార్య చంద్రావతిని కొడుకు లోహితుణ్ణి అవో ఒక్క రూపాయి కొరకమ్మలేదా బామ. ఇయ్య గంతటి వాళ్ళకమ్మా ఓ బామ,
అయ్యంతటి వాళ్ళకమ్మా ఓ బామ,
గన్ని బాధలు అత్తినాయే ఓ బామ.
ఎన్ని బాధలు వచ్చినాయే ఓ బామ.
అని తప్పని వాడు హరిశ్చంద్ర మహారాజుకి ఎంత పేరు వచ్చిందో మనకంత పేరు రావాలని దానకంకణం కట్టుకున్నావు బామా. అరే రే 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 రే, ఒక్క రూపాయి కొరకు భార్య పిల్లలు అమ్ముకున్నాడమ్మా. నువ్వేమన్నా పైస కమ్ముతానవా, కొత్త కమ్ముతానవా, దానం చేస్తాను. ఆయన దానం అడిగిండు కానీ నన్ను ఏమన్నా కోసుకొని కూర వండుక తింటాడా బామ్మ? మా అంటూ నెల ఉంచుకుంటాడో, 2 నెలలు ఉంచుకుంటాడో, ఏడాది ఉంచుకుంటాడో, 6 నెలలు ఉంచుకుంటాడో, ఏడాది ఉంచుకుంటాడో, ఉంచుకుంటే 10 ఏళ్ళు ఉంచుకుంటాడు కావచ్చు. ఒకవేళ నేను ఈ యాతంగమయ్య అంటే అన్నమాట తప్పినట్టయితే, అబద్ధం అన్నట్టయితే ఇన్ని రోజుల బట్టి మన సత్యమంతా నీళ్ళల్లో పడ్డట్టు అవుతుంది బామ్మ. ఇన్ని రోజుల బట్టి చేసిన సత్యమంతా నీళ్ళల్లో వారేసుకుంటావా బామ్మ? నా భార్య నన్ను దానం ఇచ్చిందని మిత్రులతోటి నేను ఎవరితోటి మాట చెప్ప బామ్మ, నన్ను తీసి జంగమయ్య చేతులు పెట్టు దానం బాబా నేను వెళ్ళిపోతాను అన్నాడు. పోతగని బాబా ఒక్క మాట, జంగమయ్య 3 కోరికలు కోరిళ్ళన్నవు, చేతుల చేసిల్లన్నవు, ఈ ఒక్క కోరిక అడిగిండు జంగమయ్య నన్ను తీసుకుపోయినా గాని ఇంకా 2 కోరికల్లో ఏ కోరిక కాదనకు బామ్మ. ఏ కోరిక కాదన్నా కాశీల గోవును చంపినంత పాతకం కలుగుద్ది. అయ్యా బామరావే బామా, బామరావే బామా, బామ సత్యవతి కొడుకరారా కొడుకా, పరిభూషణ రాజా మీ అవ్వ వీరా కొడుకో, భూజయ్యకు కొడుకా, 5 ఏళ్ల వానివి.
బామరావే బామ, బామరావే బామ, బామ సత్యవతి, కొడుకరారా కొడుక, పరిభూషణ రాజా, అవీరా కొడుక, గోదయ్యకు కొడుక, ఐదల్ల వారి.
తల్లి దెబ్బ కొడితే తండ్రి సాటు కురికెత్తారు పిల్లలు, తండ్రి దెబ్బ కొడితే తల్లి సాటు కురికెత్తారు పిల్లలు. ఓరి కొడుక పరిభూషణ రాజా, ఆ జంగమయ్య ఏడాది 2 ఏళ్ళు ఉంచుకొని నన్ను తోలితే మీకే బాధ ఉండదు కాని కొడుక, నేను సచ్చే అన్ని కాలాలు ఆ జంగమయ్య ఆ చోట ఉంచుకుంటే మీ కట్టం అడిగేటోళ్ళు లేరు, మీ బాధలు అడిగేటోళ్ళు లేరు రా కొడుక. ఇయ్య కొడుకరా రా కొడుకు, పరిభూషణ రాజా మీ అవవీరా కొడుక, భూంజయ్య వద్దు.
కొడుకరారా కొడుకో, పరిభూషణ రాజా, హవావీరా కొడుక, భూజయ్యకు కన్న తల్లి మాట.
కన్న తల్లి మాట, కన్న తల్లి మాట కఠిన ముల్య చేసి తిరియకురా కొడుక, మీ అవ్వ నీడల్ల నువ్వు నడవాలి అని కొడుకు బుద్ధులు చెప్పి జ్ఞానాలు చెప్పి కొడుకును తీసి భార్య చేతులు పెట్టిండు. అరే రే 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 భార్య సత్యవతి భర్తను తీసి జంగమయ్య చేతులు పెట్టానమ్మా.
నాయనా జంగమయ్యా, నా భర్తను తీసి నీ చేతిలో పెడతానా,
కొడుకా
దబ్బున దోషో దోయకనో ఏదన్నా మాట అంటే తప్పు పట్టుకునేవయ్యా అని. ఇక జంగమయ్య కాళ్ళ మీద ఒరిగినాదా,
సంగమయ్య కళ్ళ మీద ఒరిగినాదా,
జంగమయ్య కాళ్ళ మీద ఒరిగినాదా.
సంగమయ్య కళ్ళ మీద ఒరిగినాదా.
అయ్యా ఓ సంగమయ్యా సంగమయ్యా,
అయ్యా ఓ సంగమయ్యా సంగమయ్యా,
నేను అన్న మాట తప్పలేనే ఓ నాయనా,
నేను నా మాట తప్పలేనే ఓ నాయనా,
నేను అబద్ధం ఆడవోనే ఓ నాయనా.
ఆ వద్ద అనవానే ఓ నాయనా.
అయ్యా నా భర్తను తీసి నీ చేతిలో పెడతాన్న నాయనా, ఇక నేను అన్నమాట తప్పలేదు, అబద్ధం ఆడనయ్యా.
బిడ్డ సత్యవతి, ఆ దేవుడి కళ్ళ చూసిండు. ఓ కొడుక సత్యవర్ణ మహారాజా, కొడకా నీ భార్య చెప్పింద కొడకా?
అవును జంగమయ్య ఏ పని చెప్తే ఆ పని అయ్యా. జంగమయ్యకి ఎదిరించి మాట్లాడకున్నది. అయ్యా నువ్వు ఏ పని చెప్తే ఆ పని చెప్తానయ్యా, మేము అన్నమాట తప్పటోళ్ళం కాదు, అబద్ధం ఆటోళ్ళం కాదు. నా భార్య నన్ను తీసి నిన్ను నీకు దానం ఇచ్చిండు, ఎప్పటికీ నీ ఓడినే.
సరే కొడుక, అన్నమాట తప్పదు, అబద్ధం ఆడద్దు, నాయంబడి నువ్వు అత్త అంటున్నావు. ఏ పని చెప్తే చేయాలి బిడ్డ,
ఏనన్నా నేను ఎందుకంటానయ్యా, నేను వచ్చిందే పని చేస్తానికే.
చేస్తావు బిడ్డ. అది ఎవరి కిందనో కాదు, నాకు ఒక్క బిడ్డ 100 మంది తోడు
నువ్వెవరి కింద సేవ చేయమంటే వాళ్ళ కింద అక్కడ చేయనాక ఆయన రాదు, ఇక్కడనే ఆయన పెడతావా?
బిడ్డ రారా కొడుకానే బిడ్డ సత్యవతి అన్నమాట తప్ప అబద్ధం ఆడక లోపల కాదప్ప తండ్రి నువ్వు ఏడవక బిడ్డ. సత్యవతి అన్నవాళ్ళ తండ్రి నా భర్త పైలవాని ఏనాడు భర్త నిజంగా చేతి లోపల పెట్టింది. ఓ బిడ్డ సత్యవతి, మొదటి కోరిక లోపల నీ భర్త తీసిన చేతి లోపల పెట్టిన బిడ్డ. ఇక రారా కొడక అని అన్నమంది జంగా తోలుకొని ఆ ధర్మంగా రాజు తీసుకొని దేవుడు బయలుదేరి ఎట్లా వస్తున్నాడో. పున్నావా పున్నావా నిండు ఉన్నావా రాజు మల్లేలో రెడ్డు మల్లేలా.
పున్నామా పున్నామా నిండు
ఉన్నావా పున్నావా నిండు ఉన్నావా రాజు మల్లేలో రెడ్డు మల్లేలో.
పున్నామా పున్నామా నిండు
పుడితే పుడితే యావ పురిటిల్లు ఓరే రాజు మల్లేలో రెడ్డు మల్లేలో.
పుడితే పుడితే
ఓరి ఏకతే ఆవులార ఎర్రనావులారా రాజు మల్లేలో రెడ్డు మల్లేలో. ఓరి మీరందరూ మా తండ్రి రాజు మల్లేలో రెడ్డు మల్లేలో.
మీరందరూ తండ్రి మా తల్లి
దేవుడు కొడుకులు తీసుకొని ధర్మంగా రాజు తీసుకొని ఏనాడు అడవిలోకెళ్ళి వస్తాడు.
అయ్యా పోదా పోదా.